bandaru satyanarayana murthy కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ వీరాభిమాని. ఆయన ఎన్టీఆర్ టైంలోనే పార్టీలోకి అప్పటి పరవాడ ఎమ్మెల్యే శిష్యుడిగా ఆయన వెనకాతల అంటే ఆల్మోస్ట్ అనునాయుడిగా ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించి తర్వాత మండల ప్రెసిడెంట్ అయి తదుపరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇప్పటికీ ఆయన 7 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అందులో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం కూడా జరిగింది. అలాగనే ఒకసారి మంత్రివర్గంలో కూడా ఆయనకి స్థానం దక్కింది. ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గురించి కానీ నారా చంద్రబాబు నాయుడు గురించి కానీ ఏమైనా విమర్శలు కానీ ఎవరైనా చేస్తే వెంటనే కౌంటర్ ఇచ్చేటటువంటి వ్యక్తుల్లో bandaru satyanarayana murthy కూడా ఒకడు. అలాగనే ముఖ్యంగా అధికార వైసీపీని తూర్పార పట్టడం కానీ, జగన్ని పరుష పదజాలంతో విమర్శించడం కానీ, జగన్ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల్ని ఏకవచనంతోనే సంబోధించడమే కాకుండా రోజాని స్త్రీ అనేటటువంటి గౌరవం కూడా లేకుండా ఆయన కొన్ని అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేసి వార్తల్లోకి ఎక్కారు. అటువంటి వ్యక్తి ఆయన 2019 ఎన్నికల్లో పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఆయన అహర్నిశలు పనిచేస్తూ కేడర్ని అయితే సమాయుక్తపరుస్తూ ఆయన కార్యక్రమాలు చేశారు. ఆ నియోజకవర్గంలో ఆయన ఒక బలమైనటువంటి ఒక నాయకుడిగా ఉన్నాడు. అయితే తెలుగుదేశం పార్టీ టికెట్ ఖచ్చితంగా బండారు సత్యనారాయణమూర్తికి వస్తుందని చెప్పి ఆయనే కాదు ఆయన తరఫున ఉన్నటువంటి కార్యకర్తలు కూడా భావించారు. కానీ దానికి విరుద్ధంగా పెందుర్తి నియోజకవర్గం పొత్తులో భాగంగా జనసేనకు వెళ్ళిపోయింది. ఇప్పుడు bandaru satyanarayana murthy పరిస్థితి ఏంటి అంటే ఏం చేయాలి, ఎక్కడా కూడా సీట్ లేదు. ఈ పరిస్థితుల్లో ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నారు. అందులో ఇప్పుడు వెయిట్ చేస్తే రేపొద్దున అధికారం వస్తే ఈయన అవకాశం వస్తుందా రాదో తెలియదు, కానీ అధికారం రాకపోతే మాత్రం అవకాశం లేదు. మరొక 5 సంవత్సరాలు వెయిట్ చేయడం అన్నది రాజకీయాల్లో అంత ఆహ్వానించదగినటువంటి విషయం కాదు రాజకీయ నాయకులకి. అందువలన ఇప్పుడు ఆయన ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే పొత్తులో భాగంగా ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి ఈ 3 నియోజకవర్గాలు కూడా టీడీపీకి దక్కలేదు, జనసేనకే వెళ్ళిపోయాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి టీడీపీ కేడరు ముఖ్యంగా ఎవరైతే ఎమ్మెల్యే స్థాయి నాయకులు ఉన్నారో, ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నారో వాళ్ళల్లో కూడా సహజంగానే అసంతృప్తి వస్తుంది. ఇప్పుడు ఈ అసంతృప్తివాదులందరూ కలిసి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా బండారు సత్యనారాయణమూర్తిని అనకాపల్లి పార్లమెంటుకి వైసీపీ అభ్యర్థిగా నిలబెడితే ఎవరైతే ఈ 3 నియోజకవర్గాల్లో అవకాశాలు కోల్పోయారో వాళ్ళందరి తాలూకు సహకారం, అలాగే వైసీపీ సహకారం కూడా తీసుకుని ఆయన ఎంపీగా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని, ఎందుకంటే అది బీజేపీకి పొత్తులో భాగంగా వెళ్ళడం, అక్కడ బలమైనటువంటి సీఎం రమేష్, ఆయన కూడా వెలమ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి అని అంటున్నారు. కాబట్టి ఆయనకి ధీటుగా నిలబడాలనుకుంటే అదే సామాజిక వర్గానికి చెందినటువంటి బండారు సత్యనారాయణమూర్తిని పోటీ చేస్తే ఎలా ఉంటుంది అనేటటువంటిది వైసీపీ కూడా భావిస్తున్నట్టు, అలాగే వైసీపీకి ఆయన కూడా టచ్లోకి వెళ్ళినట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఒకవేళ ఇదే కానీ నిజమైతే తెలుగుదేశం పార్టీకి మాత్రం కోలుకోలేని దెబ్బ. ఎందుకంటే పార్టీలోకి ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు, కానీ కమిటెడ్ కార్యకర్తలు మాత్రం పార్టీ నుంచి వెళ్ళిపోతే ఆ పార్టీ అసలు మనుగడ సాధించడమే కష్టం. తెలంగాణలో కూడా అదే జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు అధికారంలో రాకపోతే కమిటెడ్ కార్యకర్తలందరూ కూడా పార్టీని వదిలేసే ప్రమాదం ఉంటుంది. అలాంటప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ ఉనికే సమస్యగా మారే పరిస్థితి ఏర్పడుతుంది.